Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఆది సంఘము ఎలాగూ ప్రారంభించబడిందో, ఆదిమ సంఘము ఎలాగూ క్షేమాభివృద్ధి పొందుతూ వచ్చిందో, సంఘము దినదినము విస్తరించబడుతూ యూదయ, గలిలయ, సమరయ దేశాలంతటా ప్రపంచమంతా కూడా ఈ సంఘము విస్తరించింది. ఎలాగూ విస్తరించటానికి ఆదిమ సంఘములో ఉన్నవారు, ఆది అపోస్తులు వారు ప్రార్థించినప్పుడు దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా కార్యాలు దేవుడు జరిగించాడు. ఈ ఉదయకాలము సంఘము విస్తరించబడాలన్నా, సంఘము క్షేమాభివృద్ధి పొందాలన్నా, మన జీవితంలో దైవ కార్యాలు జరగాలన్నా మనందరము కూడా పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్మను మనము పొందినప్పుడు మనము క్షేమాభివృద్ధిని పొందుతాం. ఈ ఉదయకాలము సంఘము సమాధానం కలిగి ఉండెను. ఆది సంఘం ఎలా ఉంది అనంటే సమాధానం కలిగి ఉంది. దేవుని పిల్లలు సమాధానం కలిగి ఉంటారు. ఈనాడు ప్రపంచంలో ఎక్కడ చూసినా సమాధానం లేని పరిస్థితులు, అసమాధానం, దేశం మీదకి దేశం, రాజ్యం మీదకి రాజ్యం, భయంకరమైనటువంటి దినాలలో మనము జీవిస్తూ ఉన్న రోజు మానవ జీవితంలో అన్నీ ఉన్నాయి, కానీ సమాధానమే లేదు. మరి సమాధానం ఎలాగ మన జీవితంలో కలుగుతాది అని అంటే ఆదిమ సంఘము సమాధానం కలిగి ఉంది. సంఘాల మధ్యలో నేటి సంఘాలు కూడా ఎలా ఉన్నాయంటే సమాధానం లేని పరిస్థితుల మధ్యలోనే సంఘాలు ఉంటూ ఉన్నాయి. ఈ ఉదయకాలము దేవుని పిల్లలు సమాధానం కలిగి ఉంటారని వాక్యం తెలియచేస్తుంది. దేవుని యొక్క సమాధానం మన జీవితంలో కలగాలి అని అంటే మనందరము కూడా దేవుని ఆత్మ చేత నింపబడాలి. ఈ దినాలలో దేవుని ఆత్మ లేని కారణము చేతనే సంఘములో అనైక్యత, సంఘములో అసమాధానం, సంఘములో దుష్టుడు ఏలుబడి చేస్తున్నాడు. దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుదాం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక తొక్కించును. మన దేవుడు ఎవరు అనంటే ఆయన సమాధానకర్త అయిన దేవుడు. ఈరోజు అసమాధానాన్ని కలిగించేవాడు దుష్టుడు. అయితే దుష్టుడిని దేవుడు మన కాళ్ళ కింద శీఘ్రముగా ఆయన చితక తొక్కాడు. దుష్టుని యొక్క ఆలోచనలు, దుష్టుని యొక్క క్రియలు సమాధానం లేకుండా చేస్తాయి. దుష్టుని ఆలోచనలు ఎప్పుడు కూడా అసమాధానాన్ని తీసుకొస్తాయి. అయితే ఈ ఉదయకాలము సమాధానకర్త అయిన దేవుడు సాతానుని మన కాళ్ళ క్రింద ఆయన చితక తొక్కాడు. కనుక మనము అపవాదిని ఎదిరించి, అపవాది యొక్క క్రియలను మనము గుర్తించి, అసమాధానానికి కారణమైనటువంటి దుష్టుని యొక్క ఆలోచనలను లయపరుచున్నట్లు మనందరం కూడా పరిశుద్ధాత్మ శక్తిని పొందాలి. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుదాం. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. దేవుడు మన జీవితాలలో సమాధానాన్ని కలగచేసే దేవుడు. నా శాంతినే మీకు ఇస్తున్నాను, నా సమాధానాన్ని నేను మీకు ఇస్తున్నానని ప్రభువు తెలియచేస్తున్నట్లు ఈ ఉదయకాలము దేవుడే మనందరి జీవితాలలో సమాధానాన్ని కలగచేసేవాడు. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై యుండుడి. మనందరి జీవితాలలో దేవుడే సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. మన హృదయాలలో సమాధానం ఉండాలి. కానీ నాడు మనిషి జీవితంలో అన్నీ ఉన్నాయి కానీ సమాధానమే లేదు. మరి సమాధానం ఎలా కలుగుతుంది, సమాధానాన్ని ఎలా పొందగలం అని ఆలోచన చేస్తే దేవుడు మనల్ని పిలిచింది మనం సమాధానంగా ఉండడానికి. ఒక్క శరీరముగా పిలువబడుతుంది. మనందరము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాం గనుక, కనుక క్రీస్తు సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు గనుక ఆయనే మన జీవితాలలో సమాధానాన్ని కలగచేస్తాడు. ఈ ఉదయకాలము మనందరము ప్రార్థించినప్పుడు దేవుడు దేశములో మనందరి జీవితాల్లో సంఘములో దేవుడు సమాధానాన్ని కలగచేస్తాడు. ఈ సమాధానాన్ని మనం ఎలా పొందగలమో పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువు. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. ఈ ఉదయకాలము మనందరము కూడా క్రీస్తు ద్వారా సమాధానాన్ని పొందుకోగలుగుతాం. మరి ఆ క్రీస్తును మనం అంగీకరించామా? ఒకవేళ అంగీకరించకపోతే ఈ ఉదయకాలం అంగీకరించండి, మీ హృదయాలలో ఆయన సమాధానాన్ని కలగచేస్తాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట అరవై ఐదవ చరణాన్ని చదువుదాం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. దేవుని వాక్యాన్ని మనము ప్రేమించటము ద్వారా, దేవుని వాక్యం యందు మనము విశ్వాసం ఉంచటము ద్వారా మన జీవితాల్లో సమాధానాన్ని పొందుతాం. సమాధానం ఎలా కలుగుతుంది? క్రీస్తు ద్వారా కలుగుతుంది. రెండోదిగా సమాధానం ఎలా కలుగుతుంది? ఆయన వాక్యము ద్వారా కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. దేవుని అందలి విశ్వాసము ద్వారా మనము సమాధానాన్ని పొందుతాం. ఈ ఉదయకాలము అట్టి సమాధానమును దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును కలగచేయమని, మీ పరిశుద్ధాత్మ నింపుదలను దయచేయమని, ఈ ఉదయకాలము ప్రతి ఒక్కరి జీవితంలో సమాధానమును, నెమ్మదిని మీరు కలగచేయమని, సమాధానకర్తయగు తండ్రి మీకే మమ్మల్ని మేము అప్పగించుకొనుచుండగా మా జీవితాల్లో అసమాధానాన్ని తొలగించి మేము క్షేమాభివృద్ధి పొందినట్లు మీరే సహాయం చేసి బలపరచమని, ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కొన్న బిడ్డలందరి ఎడల మీరే అద్భుతమైన కార్యాలు చేసి మీ కృప వెంబడి కృప దయచేయమని, ఈ ఉదయకాలము మా దేశ క్షేమము కొరకు, మా దేశ రక్షణ కొరకు, మేము ప్రార్థిస్తూ ఉండగా మీరే గొప్ప కార్యాలు చేసి సమాధానమును కలగచేసి మీరే మేలు చేసి మహిమ పొందమని, ఆ నిశ్చయత్వము చేరు వరకు మాకందరికీ మీరు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.